ఆర్పిఎఫ్కి లేని గ్రూప్ డికి మాత్రమే ఉన్న కొన్ని ప్రత్యేకమైన బెనిఫిట్స్ అండ్ ఆపర్చునిటీస్ ఏంటి? రైల్వేలో ఆర్పిఎఫ్కి మాత్రమే కొన్ని ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఉన్నాయి, అవేంటి? రైల్వేలో ఏ జాబ్ అయినా బెస్టే, అది గ్రూప్ డి అయినా, ఆర్పిఎఫ్ అయినా, ఎన్టీపీసీ అయినా, టెక్నీషియన్ అయినా, ఏ జాబ్ అయినా బెస్టే. ఈ వీడియోలో ఏంటంటే ఆర్పిఎఫ్కి గ్రూప్ డికి మధ్య డిఫరెన్సెస్ గురించి అయితే చెప్తాను. ఇంకా అలానే రైల్వేలో ఆర్పిఎఫ్కి మాత్రమే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఉన్నాయి, వాటి గురించి అయితే తెలుసుకుందాం. ఇంకా అలానే ఆర్పిఎఫ్కి లేని గ్రూప్ డికి మాత్రమే ఉండే కొన్ని ప్రత్యేకమైన ఫెసిలిటీస్ గురించి కూడా తెలుసుకుందాం. Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, railway protection force, Indian railways. రైల్వేలో ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, గ్రూప్ డి రెండు కూడా 10th qualification జాబ్సే. కానీ RPF constable group C level 3 vacancy, group D level 1 vacancy. రైల్వేలో చాలా రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. S&T, electrical, engineering, mechanical, medical. ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ట్రైన్ నడవడం కోసం పనిచేస్తే, మన ఆర్పిఎఫ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అనేది నడిచే ట్రైన్ యొక్క సెక్యూరిటీ కోసం, ఇంకా అలానే రైల్వే ఆస్తులు, ప్యాసింజర్ సేఫ్టీ కోసం పనిచేస్తుంది. ఆర్పిఎఫ్ యొక్క duty safety and security. Train నడవడం ఎంత ఇంపార్టెంటో నడిచే ట్రైన్కి సెక్యూరిటీ కూడా అంతే ఇంపార్టెంట్.
గ్రూప్ డిలో వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో ఉన్న ఈ 14 రకాల పోస్టులు అనేవి ట్రైన్ నడవడం కోసం పనిచేస్తాయి. ఇంతకుముందు మనకి 17 రకాల పోస్టులు ఉండేవి. ప్రజెంట్ అయితే వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో
ఈ 14 రకాల పోస్టులు ట్రైన్ నడవడం కోసం పనిచేస్తాయి. ఒక ట్రైన్ నడవడానికి ట్రాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్రాక్ ఉంటేనే ట్రైన్ నడుస్తుంది. అయితే ఈ ట్రాక్ని మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఒక పోస్ట్ కావాలి, అదే ట్రాక్ మెయింటైనర్. ఈ ట్రాక్ మెయింటైనర్ ఏం చేస్తారంటే ట్రాక్కు సంబంధించి వర్క్ చేసుకోవడం, ఇంకా ట్రాక్ని ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవడం, ట్రాక్ పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం ట్రాక్ మెన్ పని. ఇంకా అదేవిధంగా పీవే, పర్మనెంట్ వే కూడా ఇలాంటిదే అనమాట. ట్రాక్కి సంబంధించి వర్క్ చేయడం. ఇంకా రైల్వేలో 14 రకాల పోస్టులు track maintainer and P-way permanent way వీళ్ళిద్దరి యొక్క పని ఏంటంటే ట్రాక్ని ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవడం, ట్రాక్కి సంబంధించి చిన్న చిన్న వర్క్ చేయడం వీళ్ళ పని.
ఇంకా అదేవిధంగా అసిస్టెంట్ S&T, signal communication. ఒక ట్రైన్ నడవడానికి సిగ్నల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ సిగ్నల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే సిగ్నల్స్ని ఆపరేట్ చేస్తుంది. ఇంకా అదేవిధంగా టెలికమ్యూనికేషన్ ఏం చేస్తుంది? టెలిఫోన్స్, ల్యాండ్ లైన్స్ రిపేర్స్, ఇంకా దానికి సంబంధించి ఆపరేటింగ్ వర్క్స్ అయితే చేస్తుంది. గ్రూప్ డిలో పాయింట్స్ మెన్. పాయింట్స్ మెన్ ఏం చేస్తారు? గేట్ డ్యూటీ చేస్తారు, షంటింగ్ చేస్తారు, ఇంకా మాన్యువల్ పాయింట్స్ ఆపరేట్ చేస్తారు. Assistant diesel loco shed, assistant electrical loco shed వీళ్ళిద్దరు కూడా ఏం చేస్తారు? ఇప్పుడు ట్రైన్ ఇంజిన్స్ అనేవి రెగ్యులర్గా కంటిన్యూషన్ నడవలేవు కదా, చిన్న చిన్న major or minor repairs వస్తూ ఉంటాయి కదా, ఈ ఇంజిన్లు రిపేర్ చేస్తూ ఉంటారు ఈ loco shed, assistant diesel loco shed, assistant electrical loco shed. ఇంకా అలానే గ్రూప్ డిలో assistant TL and AC, train lights and AC. వీళ్ళు ఏం చేస్తారంటే train lights, fans, charging sockets, air conditioner operating, ఇంకా మేజర్ are minor repairs అయితే చేస్తారు. ఇంకా అదేవిధంగా train lights and AC workshop, వర్క్షాప్లో కూడా వీళ్ళ డ్యూటీ ఇదే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టీఆర్డి, ట్రాక్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్. అంటే హై టెన్షన్ వైర్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్, ఆపరేటింగ్ అయితే చేస్తారు. ఇంకా next electrical operations, assistant electrical operations వీళ్ళు ఏం చేస్తారంటే మేజర్ are minor electrical సంబంధించి వర్క్స్ అయితే చేస్తారు. ఇంకా అదేవిధంగా గ్రూప్ డీలో ఇంకేమేమి పోస్టులు ఉన్నాయి? అసిస్టెంట్ బ్రిడ్జ్, ఇంకా మనకి రైల్వే బ్రిడ్జెస్ ఉంటాయి కదా, దానికి సంబంధించి మేజర్ are minor repairs, దానికి సంబంధించి ట్రాక్ వర్క్స్, ఆ బ్రిడ్జ్ వర్క్స్ ఇవైతే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ట్రాక్ మెషిన్. వీళ్ళు ఏం చేస్తారంటే ట్రాక్ మెషిన్ తో ట్రాక్ వర్క్స్ చేస్తారు. ఇంకా న్యూ రైల్వే లైన్స్ అయితే ఈ ట్రాక్ మెషిన్స్ తో దానికి సంబంధించి వర్క్స్ అయితే చేస్తారు. ఇదన్నమాట అంటే కంప్లీట్ అంటే గ్రూప్ డిలో ఉన్నటువంటి 14 రకాల పోస్టులు ఒక ట్రైన్ నడవడానికి ఏమేమి పనులు చేస్తారు, దానికి సంబంధించి వీళ్ళ యొక్క వర్క్ ఏంటి అనేది చిన్న చిన్నగా అంటే బ్రీఫ్ గా కొన్ని పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ జాబ్ ప్రొఫైల్స్ గురించి 14 రకాల జాబ్ ప్రొఫైల్స్ గురించి కంప్లీట్ ఫుల్ డీటెయిల్స్ తో ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే చూడండి. గ్రూప్ డికి సంబంధించి 14 రకాల పోస్టుల యొక్క డ్యూటీ అయితే ఇది ఒక ట్రైన్ నడవడానికి. అయితే ఈ నడిచే ట్రైన్కి సెక్యూరిటీ కూడా కావాలి కదా. ఇప్పుడు మన RPF duty ఏంటి, Railway Protection Force and Railway Protection Special Force యొక్క డ్యూటీ ఏంటి, ఈ 14 రకాల పోస్టుల యొక్క డ్యూటీ తెలుసుకున్నాం. మరి RPF యొక్క డ్యూటీ ఏంటి? RPF యొక్క డ్యూటీ ఏంటంటే రైల్వే ఆస్తులను పరిరక్షించడం, అలానే ప్రయాణికులకి మరియు వారి వస్తువులకి భద్రత కల్పించడం RPF యొక్క ప్రధాన కర్తవ్యం. Safety of passengers and security of railway properties. మన రైల్వే ఆస్తులు మనం కాపాడుకోవడానికి, వాటిని పరిరక్షించుకోవడానికి, ప్రయాణికులకి వాళ్ళ వస్తువులు భద్రత కల్పించుకోవడానికి వివిధ రకాల డ్యూటీస్ అయితే మనం చేస్తూ ఉంటాం. ట్రైన్ ఎస్కార్టింగ్, స్టేషన్ బందోబస్తు, రైల్వే సర్వే లైన్స్లో ఉన్నటువంటి రైల్వే ప్రాపర్టీని మనం కాపాడుకుంటూ ప్రయాణికులకి వాళ్ళ వస్తువులకి సేఫ్టీ ఇస్తూ మన డ్యూటీ అయితే మనం చేస్తూ ఉంటాం. అలాగే రైల్వేలో వివిధ రకాల డిపార్ట్మెంట్స్ అనేవి ఒక ట్రైన్ నడవడానికి వాళ్ళకి సంబంధించిన డ్యూటీస్ అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా గ్రూప్ డిలో కూడా వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి 14 రకాల పోస్టులు కూడా ట్రైన్ నడవడానికి వాళ్ళ యొక్క డ్యూటీ అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరి డ్యూటీ వాళ్ళదన్నమాట. రైల్వేలు వివిధ రకాల పోస్టులకు సంబంధించి వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో ఎవరి డ్యూటీ వాళ్ళకు ఉంటుంది. వీళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తేనే ఇండియన్ రైల్వేస్ అనేది నడుస్తుంది. ఇంకా RPF సంబంధించి కంప్లీట్ జాబ్ ప్రొఫైల్, వాళ్ళ డ్యూటీ ఏంటి, వర్కింగ్ అవర్స్ ఏంటి, ఎక్కడెక్కడ వాళ్ళ డ్యూటీ ఉండేది ఏంటి అనేది కంప్లీట్గా ఒక వీడియో అయితే సపరేట్గా ఒక వీడియో చేస్తాను. గ్రూప్ డికి RPF కి శాలరీ ఎంత ఉంటుంది? గ్రూప్ డి అనేది లెవెల్ 1 వేకెన్సీ, RPF constable అనేది లెవెల్ 3 వేకెన్సీ. ప్రజెంట్ మనకి 7th CPC ప్రకారం అంటే 7వ పే కమిషన్ ప్రకారం ప్రజెంట్ శాలరీ అనేది ఎంత వస్తుందంటే ప్రజెంట్ గ్రూప్ డి పోస్టింగ్ అనేది తీసుకున్నట్లయితే మనకి 25,000 నుండి 30,000 రూపాయల వరకు కూడా ఫస్ట్ మంత్ శాలరీ అయితే ఉంటుంది. అలానే మన 7th CPC ప్రకారం RPF constable అనేది లెవెల్ 3 వేకెన్సీ 21,700 బేసిక్ పే, గ్రూప్ డికి 18,000 బేసిక్ పే. RPF కానిస్టేబుల్కి 7th CPC 7వ పే కమిషన్ ప్రకారం మొట్టమొదటి నెల శాలరీ అనేది 45,000 to 50,000 వరకు కూడా వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ కామన్గా కొన్ని బెనిఫిట్స్ అయితే పొందుతారు ఇండియన్ రైల్వేస్లో. అవి అందరికీ కామన్ అనమాట. RPFకి, గ్రూప్ డికి, NTPC, LP technician అందరూ కూడా కామన్గా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏంటంటే ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ కామన్గా పొందే బెనిఫిట్స్ ఏంటంటే train passes, railway hospitals, railway quarters, ఇంకా అలానే ఫ్యామిలీ లైఫ్ అనేది ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీకి ఉంటుంది. గ్రూప్ డిలో కొన్ని పోస్టులకి ఫ్యామిలీ లైఫ్ అనేది కొంచెం ఇబ్బంది. ఇంకా RPF కానీ ఇంకా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మాక్సిమం రైల్వే ఎంప్లాయీస్ అందరూ కూడా ఫ్యామిలీ లైఫ్ అనేది ఉంటుంది. కొన్ని పోస్టులకి మాత్రం కొంచెం ఇబ్బంది అనమాట. రన్నింగ్ స్టాఫ్ కానీ ఇంకా అలానే గ్రూప్ డిలో కొన్ని వేకెన్సీస్కి మాత్రం కొంచెం ఫ్యామిలీ లైఫ్ అనేది ఇబ్బంది. ఇంకా అదేవిధంగా వీక్లీ రెస్ట్ కూడా రైల్వే ఎంప్లాయీస్ అందరూ కూడా కామన్గా వీక్లీ 1 డే రెస్ట్ అనేది ఉంటుంది. ఇవన్నమాట కామన్గా ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ పొందే బెనిఫిట్స్ అయితే ఇవి. ఇప్పుడు RPF మాత్రమే ఇండియన్ రైల్వేస్లో RPF మాత్రమే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటి? ఫెసిలిటీస్ అనేవి RPF మాత్రమే ఉంటాయి ఇండియన్ రైల్వేస్లో. అవేంటంటే ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది, RPF barracks ఉంటాయి, RPF canteen facility అయితే ఉంటుంది, RPF canteens ఉంటాయి. అలానే CAPF Central Armed Police Force సంబంధించి CRPF, BSF, ITBP, SSB, ఇంకా క్యాంటీన్స్తో పాటుగా సిఏపిఎఫ్ క్యాంటీన్ ఫెసిలిటీలో పొందవచ్చు. ఇంకా అలానే 13 మంత్స్ శాలరీ వస్తుంది. రైల్వే RPF మాత్రమే 13 మంత్స్ శాలరీ వస్తుంది. ఈ 13 మంత్స్ శాలరీ ఎందుకు ఇస్తారు ఏంటనేది క్లారిటీగా ఒక వీడియో చేసాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి. ఈ 13 మంత్స్ శాలరీ ఎంత వస్తుందంటే మనకి బేసిక్ ప్లస్ డిఏ కలిపేసి మనకి 13 మంత్స్ శాలరీగా ఇస్తారు. జనవరి మంత్లో మనకి ఈ 2 నెలల శాలరీ అయితే వస్తుంది. సుమారుగా మనకి స్టార్టింగ్ మనకి ఇప్పుడే మనం పోస్టింగ్ అనేది తీసుకున్నట్లయితే ఈ 13 మంత్స్ శాలరీ అనేది ఒక 30,000 వరకు కూడా వస్తుంది. బేసిక్ పెరిగితే ఈ 13 మంత్స్ శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ దివాళీ బోనస్ వస్తుంది మనకి. దివాళీ టైంలో మనకి 7,000 వరకు కూడా దివాళీ బోనస్ అయితే ఇస్తారు. ఇంకా రేషన్ మనీ అలవెన్స్, ఇండియన్ రైల్వేస్లో RPF మాత్రమే ఈ రేషన్ మనీ అలవెన్స్ అనేది వస్తుంది. ఒక 4,000 వరకు కూడా రేషన్ మనీ అలవెన్స్ అయితే ఇస్తారు. మాక్సిమం రైల్వేలో అదర్ డిపార్ట్మెంట్స్కి ఏంటంటే 10 CL అనేది ఉంటాయి. RPF మాత్రం 15 CL వరకు కూడా ఇస్తారు. మెయిన్గా ఏంటంటే RPF అనేది ఇండియన్ రైల్వేస్లో యూనిఫామ్ జాబ్. అందువల్ల ఏంటంటే రైల్వేస్లో ఉన్న వివిధ రకాల డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా మనకి సత్సంబంధాలు అయితే ఉంటాయి. అంటే వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ అనేది RPFతో అన్ని డిపార్ట్మెంట్స్కి బాగుంటుంది అనమాట. ఇది RPF ఉన్న ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఇండియన్ రైల్వేస్లో. ఇప్పుడు RPFకి లేని గ్రూప్ డికి మాత్రమే ఉండే కొన్ని ప్రత్యేకమైన బెనిఫిట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఇంకా గ్రూప్ డికి మాత్రమే ఉండే కొన్ని ప్రత్యేకమైన బెనిఫిట్స్ లేదా కొన్ని ప్రత్యేకమైన ఫెసిలిటీస్ ఏమున్నాయి అంటే దసరా బోనస్ అయితే ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళకి సుమారుగా 18,000 వరకు కూడా దసరా బోనస్ అయితే ఇస్తారు. ఇంకా children education allowance, uniform allowance అనేవి కామన్గా అంటే RPFకి అన్ని రకాల డిపార్ట్మెంట్స్, రైల్వేలో అన్ని డిపార్ట్మెంట్స్ కామన్గా ఉంటాయి. ఎడ్యుకేషన్ అలవెన్స్ కానీ యూనిఫామ్ అలవెన్స్ కానీ. ఇదే మాట దసరా బోనస్ అనేది గ్రూప్ డి వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా దసరా టైంలో 18,000 వరకు కూడా దసరా బోనస్. ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్స్కు ఈ బోనస్ అనేది ఉండదు. మనకి ఇది ఏంటంటే దివాళీ బోనస్ ఇస్తారు 7,000 మాత్రమే. కాకపోతే మనకి 13 నెలల శాలరీ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది RPFగా లేని గ్రూప్ డికి మాత్రమే ఉండే ఒక ప్రత్యేకమైన బెనిఫిట్ ఏంటంటే departmental test, GDC, general department competitive examinations. ఇవి డిపార్ట్మెంట్ టెస్ట్ అనేవి గ్రూప్ డికి మాత్రమే ఉంటుంది. ఇది చాలా చాలా బెస్ట్ అన్నమాట. గ్రూప్ డిలో ఈ డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా లెవెల్ 1 నుండి ఒక్కసారిగా లెవెల్ 5, లెవెల్ 6 వరకు కూడా వెళ్ళవచ్చు. ఇంకా మన RPFకి GDC ఎందుకు ఉండదంటే రైల్వేలో మిగిలిన డిపార్ట్మెంట్స్లో ఏంటంటే అవుట్ సోర్సింగ్ స్టాఫ్తో కానీ ఇంకా ప్రైవేట్ వాళ్ళతోనైనా సరే డ్యూటీ చేయించవచ్చు. కానీ RPFలో ఏంటంటే ఇది ఫోర్స్ కాబట్టి ప్రైవేట్ వాళ్ళతో డ్యూటీ అనేది చేయించలేము. అందువల్ల ఏంటంటే RPFకి GDC chance కనుక ఇచ్చినట్లయితే ఈ సెక్యూరిటీ లోపం వస్తుంది. అంటే RPF నుండి అదర్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అంటే డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా హయ్యర్ లెవెల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు లెవెల్ 5, లెవెల్ 6 స్టేషన్ మాస్టర్ కానీ ఇంకా ట్రైన్ మేనేజర్ అంటే గూడ్స్ ట్రైన్ మేనేజర్ కానీ వెళ్ళాలనుకునే వాళ్ళు అదర్ డిపార్ట్మెంట్స్ కూడా వెళ్ళినట్లయితే అంటే ఫోర్స్లో స్ట్రెంత్ అనేది తగ్గుతుంది. అప్పుడు ఏంటంటే మనకి సెక్యూరిటీ లోపం ఏర్పడుతుంది. సో ఎప్పుడు కూడా మనకి రైల్వేస్కి సెక్యూరిటీ లోపం అనేది ఏర్పడకూడదు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ GDC అనేది RPFకి అవకాశం అయితే ఇవ్వరు. కేవలం మనం LDCE అంటే LDC అంటే limited departmental competitive examination, only మన RPF డిపార్ట్మెంట్లోనే డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా మనం కానిస్టేబుల్గా రిక్రూట్ అయితే ఏ అయితే హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ, ఎస్ఐ, ఇంకా ఐపీఎఫ్, ఈ విధంగా మనం మన డిపార్ట్మెంట్లోనే ప్రమోషన్ టెస్ట్ ద్వారా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా మనం అదర్ డిపార్ట్మెంట్స్లోకి వెళ్ళడం అనేది ఉండదు.
అలానే రైల్వేలో అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు జీడీసీ డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా ఆర్పిఎఫ్లోకి రాలేరు.
రైల్వేలో అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి ఏంటంటే జీడీసీ, ఎల్డీసీ రెండు అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే అదర్ డిపార్ట్మెంట్స్లో డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా హయ్యర్ లెవెల్కి ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. మనం ఏంటంటే ఆర్పిఎఫ్లో మనకేంటంటే ఆర్పిఎఫ్ కూడా ఈ అవకాశం ఇచ్చినట్టయితే, జీడీసీ అవకాశం ఇస్తే ఆ సెక్యూరిటీ కొరత ఏర్పడుతుంది కాబట్టి రైల్వేస్కి మెయిన్గా ఇది అవసరం కాబట్టి మనకి జీడీసీ అవకాశం ఉండదు. ఇంకా గ్రూప్ డి వాళ్ళకి ఇది చాలా చాలా బెస్ట్ అవకాశం అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ జీడీసీ ద్వారా డైరెక్ట్గా లెవెల్ 1 నుండి డైరెక్ట్గా లెవెల్ 6 వరకు కూడా వెళ్ళిపోవచ్చు, స్టేషన్ మాస్టర్ అయిపోవచ్చు లెవెల్ 1 నుండి. అంటే మనకి గ్రూప్ డిలో అందరికి కూడా ఈ అవకాశం అయితే ఉండేది. ఒకసారిగా లెవెల్ 1 నుండి లెవెల్ 6 అంటే వీళ్ళకి శాలరీ కూడా మొత్తం కూడా మారిపోతుంది. 1 ఇయర్ కూడా వెళ్ళిపోవచ్చు. అంటే కొంతమంది ఉన్నారు ఆల్రెడీ 1 ఇయర్ డ్యూటీ చేసి కూడా లెవెల్ 1 నుండి డైరెక్ట్గా లెవెల్ 6 వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రైల్వేస్లో. ఇదనమాట చాలా మంచి అవకాశం గ్రూప్ డిలో ఈ డిపార్ట్మెంట్ టెస్ట్ అనేది, జీడీసీ అనేది గ్రూప్ డి వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇదనమాట. అంటే లో ఆర్పిఎఫ్ లేని గ్రూప్ డికి ఉన్న బెస్ట్ ఆపర్చునిటీ అయితే ఇదనమాట. ఇంకా గర్ల్స్కి ఏ జాబ్ అయితే బెస్ట్, ఆర్పిఎఫ్ గ్రూప్ డి? సేఫ్టీ పరంగా గర్ల్స్కి ఏ జాబ్ అయితే బెస్ట్? రైల్వేలో ఏ జాబ్ అయినా బాగుంటుంది, ఈ జాబ్ బాగుంటుంది ఆ జాబ్ బాగోదని చెప్పలేము. అన్ని జాబులు కూడా బెస్టే. కాకపోతే కొన్ని పోస్టులకి ఏంటంటే వాళ్ళ జాబ్ ప్రొఫైల్ ప్రకారం వాళ్ళ డిపార్ట్మెంట్స్లో కొంత ప్రెజర్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం రైల్వే డిపార్ట్మెంట్స్లో అన్ని పోస్టులు అయితే బాగుంటాయి, ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, శాలరీస్ బాగుంటాయి, అన్ని రైల్వేస్ ఇచ్చే ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. కాకపోతే కొన్ని పోస్టులు కొంచెం ప్రెజర్ ఉండవచ్చు. నా ఒపీనియన్ ప్రకారం అమ్మాయిలు ఎవరైతే యూనిఫామ్ లవర్స్ ఉన్నారో వాళ్ళైతే ఆర్పిఎఫ్ను సెలెక్ట్ చేసుకొని 10th class qualification మీద కానిస్టేబుల్, ఎస్ఐ మీద మనకి డిగ్రీ క్వాలిఫికేషన్తో ఎస్ఐ ఉంటుంది కాబట్టి మీరు యూనిఫామ్ లవర్స్ అయినట్లయితే ఆర్పిఎఫ్ జాబ్ అనేది చాలా బెస్ట్ జాబ్, దానిలో తిరగలేదు. అమ్మాయిలకి ఎవరైనా మీరు యూనిఫామ్ లవర్స్ ఉన్నట్లయితే మీరు ఆర్పిఎఫ్ను సెలెక్ట్ చేసుకోండి, లేదనుకుంటే గ్రూప్ డీని సెలెక్ట్ చేసుకోండి. ఏ జాబ్ అయినా బెస్టే, ఈ జాబ్ బెస్ట్ ఆ జాబ్ బెస్ట్ అని చెప్పి అన్ని జాబులు బాగుంటాయి. ఇదన్నమాట వీడియో, గ్రూప్ డీకి ఆర్పిఎఫ్కి మధ్య ఉన్న డిఫరెన్సెస్ అయితే ఇవి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.